ఇక అంతర్వేది లక్ష్మీ నరసింహస్వామి రథోత్సవం అంటే పూరి జగన్నాథ్ రథోత్సవం మాదిరిగా జరుగుతుంది. లక్షలాదిగా భక్తజనులు రథంపై వేయించేసిన స్వామి అమ్మవార్లు అతిపెద్ద రథాన్ని తాళ్లతో లాగుతూ ఆ ఆధ్యాత్మిక కార్యక్రమంలో పాల్గొంటారు. లక్షలాదిగా భక్తజన సందోహం సముద్ర తీరం గోదావరి నది తీర ప్రాంగణంలో ఈ కార్యక్రమం జరుగుతుంది. ఆ విశేషాలు ఒకసారి చూద్దాం. అంతర్వేది లక్ష్మీ నరసింహస్వామి వారి రథోత్సవం చూసిన, విన్న, ప్రత్యక్షంగా పాల్గొన్న స్వామివారి ఆశీస్సులు నిండుగా కలుగుతాయని ఎంతో ప్రగాఢ విశ్వాసంతో లక్షలాది భక్తులు రథంలో అడుగులో అడుగు వేస్తూ స్వామివారిని రథాన్ని లాగే అత్యంత ఆధ్యాత్మిక ఘట్టం. ఏడాదికి ఒకసారి సాగర తీర ప్రాంతం, మరోపక్క గోదావరి పరివాహక ప్రాంతం రెండూ సంయుక్తంగా కలిసే ఆ ప్రాంతంలో కొలువైన శ్రీ స్వామివారి రథోత్సవం కళ్యాణ మహోత్సవాలు పురస్కరించుకుని ప్రతి ఏడాది స్వామివారి రథోత్సవం అత్యంత కన్నుల పండుగగా జరుగుతుంది. ఈ సందర్భంగా ఆ రథంపై స్వామి అమ్మవారిని వేయించింపచేసి గ్రామ పురువీధుల గుండా, అంతర్వేది గ్రామ పురువీధుల గుండా పచ్చని పల్లెసీమ, కొబ్బరి తీటలు, ప్రకృతి అందం, ఒక్కొక్క మేఘాలయ స్వామివారికి వంగి నమస్కరిస్తున్నాయా అనే విధంగా ప్రకృతి అత్యంత ఆధ్యాత్మిక ఆహ్లాదకరంగా ఆకట్టుకుంటూ ఉంటుంది. అటువంటి తరుణంలో రథానికి ముందుగా ప్రత్యేక పూజా కార్యక్రమాలు నిర్వహిస్తారు. ఆనవాయితీ ప్రకారం ఆలయ వ్యవస్థాపక ఫ్యామిలీ ఫౌండర్ మెంబర్ రాజా కదలండి కుమార్ రామగోపాల్ రాజా బహదూర్, ఆలయ అర్చకులు, జిల్లా కలెక్టర్ హిమాన్ శుక్లా, జిల్లా ఎస్పీ శ్రీధర్, వివిధ శాఖల ముఖ్య అధికారులు ప్రత్యేకంగా పర్యవేక్షిస్తుంటారు. భక్తులు లక్షలాదిగా వస్తున్న తరుణంలో తోపులాటలు జరగకుండా ప్రత్యేకంగా పర్యవేక్షిస్తారు. ఎంతో మంది నేరుగా స్వామివారి ఆలయానికి రాలేని వృద్ధులు కావచ్చు, లేక ఆరోగ్యపరమైన సమస్యలు ఉన్నవారు వారి నివాసంలోంచే స్వామివారి రథంని దర్శించే విధంగా ఈ రథోత్సవం గ్రామ పురివీధుల గుండా జరుగుతుంది. పూరిక్షేత్రంలో ఆ పూరి జగన్నాథుని రథోత్సవం ఏ విధంగా జరుగుతుందో ఆ విధంగానే ఈ ప్రాంతంలో కూడా రథోత్సవం జరుగుతుందని చెప్పుకోవచ్చు. ముందుగా ఒక పల్లకీ సేవ, చక్కని పల్లకిపై స్వామి అమ్మవారిని వేయించింపచేసి ఆ ముందుగా పల్లకి వెళ్తుంటుంది. వెనక రథం అడుగులో అడుగు వేస్తూ ఎటు చూసినా పచ్చని అంబేద్కర్ కోనసీమ జిల్లా అంతర్వేదిలో గోవిందనామాలతో మారి మోగిపోతున్న పరిస్థితి కనిపిస్తుంది. ఈ సందర్భంగా జరిగిన రథోత్సవం నిజంగా చూడాలంటే పూర్వజన్మ సుకృతం బలంగా ఉంటే తప్ప సాధారణ మనుషులు చూడలేరు అనే విధంగా ఇసుక వేస్తే రాలని విధంగా ఈ రథోత్సవం అనేది ఏటేటా ఒక్కసారి జరుగుతుంది. నిజానికి ఈ రథాన్ని చూడాలంటే దేవుడు సంకల్పం ఉంటే గానీ చూడలేము అన్న విధంగా ఈ రథోత్సవం అత్యంత కన్నుల పండుగగా ఈ ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాలకు సంబంధించి అంబేద్కర్ కోనసీమ జిల్లా అంతర్వేదిలో జరుగుతుంది. కళ్యాణ మహోత్సవాల్లో భాగంగా జరిగే రథోత్సవం ప్రతి ఏటా అనంతరం స్వామివారి చక్రస్నాన కార్యక్రమంతో ఈ కళ్యాణ మహోత్సవాలు ముగియనున్నాయి. ఈ ఏడాది సైతం అత్యంత ఘనంగా స్వామి అమ్మవార్ల కళ్యాణ మహోత్సవం జరిగింది. అనంతరం రథం మనం చూస్తున్న విజువల్స్ లో జిల్లా కలెక్టర్తో పాటు జిల్లా ఎస్పీ, వివిధ ప్రముఖులు అందరూ కూడా ఈ రథోత్సవంలో పాల్గొంటున్నారు. పచ్చని కొబ్బరి తోటల నడుమ రథోత్సవం సాగుతుంది. గోవింద గోవింద అంటూ గోవింద నామాల నడుమ ఆద్యంతం రమణీయంగా పచ్చని పలస్యంలో రథోత్సవం కొనసాగుతుంది.